జై హింద్ దోస్తో, welcome back to my channel Defence wallah one six one nine. And ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ఎవరైతే సక్సెస్ఫుల్గా వాళ్ళ events, exam and medical document verification అన్నీ క్లియర్ చేసుకొని ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళబోతున్నారో, ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు వాళ్ళతో పాటు మీరు క్యారీ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వన్స్ మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత మీరు ఏ ఒక్క డాక్యుమెంట్ మర్చిపోయినా సరే వాళ్ళు మిమ్మల్ని కొరియర్ రమ్మని కొరియర్ పంపించుకోమని చెప్తారు. సో అది మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంటి దగ్గర పంపించే వాళ్ళు ఉంటారు, కొంతమంది అన్ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉంటారు. సో మీకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఈ వీడియో మీరు ఫుల్గా చూడండి. నేను చెప్పిన డాక్యుమెంట్స్ మీరు ఫస్ట్ జస్ట్ నేను ఏదైతే చెప్పానో అవి మీతో క్యారీ చేయండి. సో దానివల్ల ఏంటంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత నేను చెప్పిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు వరకు ఎవరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైతే మీ ఫ్రెండ్స్లో యూస్ఫుల్గా అనిపిస్తుందో వాళ్ళకి షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. మన టాపిక్ వచ్చేసి ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ క్యారీ చేయాలి. ఫస్ట్ డాక్యుమెంట్ వచ్చేసి మీకైతే ఏదైతే మీకు admit card or call letter or joining letter, so మూడు ఒకదాన్ని అంటారు. సో ఏదైతే మీ జాయినింగ్ లెటర్ ఉందో ఈ జాయినింగ్ లెటర్ అసలు ఎవరు ఇస్తారు అని మీకు డౌట్ రావచ్చు. సో ఈ జాయినింగ్ లెటర్ వచ్చేసి ఏదైతే మీ ఏఆర్ఓ ఉందో, ఏఆర్ఓ వాళ్ళు అనేది ఏ రోజైతే మీరు మీ ఏఆర్ఓ అనేది లెఫ్ట్ అవుతున్నారో ఆ రోజు మీకు ఈ జాయినింగ్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అంత ఈజీగా అయితే ఇవ్వరు జాయినింగ్ లెటర్. ఎందుకంటే జాయినింగ్ లెటర్ ఇచ్చేటప్పుడు మళ్ళీ మీకు రీమెడికల్ చేస్తారు. ఇది మీరు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకన్నా ఆల్రెడీ మాకు మెడికల్ అయిపోయింది కదని మీరు అనొచ్చు. మీకు మెడికల్ అయిపోయిన తర్వాత మీరు జాయినింగ్ అయ్యే ముందు ఈ గ్యాప్లో మీరు ఎక్కడైనా యాక్సిడెంట్ అయ్యిందా, మీకు ఏమైనా దెబ్బలు తగిలేవా అనేవి వాళ్ళు మళ్ళీ రిటర్న్ మీకు ఏదైతే ట్రైనింగ్ సెంటర్కి పంపించబోతున్నారో ఆ టైంలో మీకు మళ్ళీ మెడికల్ చేస్తారు. బట్ మెడికల్ అంటే అప్పుడులా చేయరు, జస్ట్ నార్మల్గా ఈ మధ్యలో ఈ గ్యాప్లో మీరు ఏమైనా ఎక్కడైనా పడిపోయారా, బైక్ యాక్సిడెంట్ అయ్యిందా, ఏమైనా దెబ్బలు తగిలేవని చెక్ చేస్తారు. సో అందుకనే జాగ్రత్తగా ఉండండి. మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళేంత వరకు కూడా మీరు జాబ్లో జాయిన్ అయినట్టు కాదు. సో అందుకనే కొంచెం జాగ్రత్తగా ఉండండి. బైక్ యాక్సిడెంట్ ఇలాంటివన్నీ కూడా కొంచెం దూరంగా ఉండండి. సో మళ్ళీ మీకు మెడికల్ చేసి అప్పుడు మీకు జాయినింగ్ లెటర్ ఇస్తారు. సో ఈ జాయినింగ్ లెటర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ ట్రైన్లో మీ బ్యాగ్ మిస్ అయిపోయినా పర్వాలేదు, మీ మిగిలిన డాక్యుమెంట్లు మిస్ అయిపోయినా పర్వాలేదు, బట్ ఈ జాయినింగ్ లెటర్ అనేది మాత్రం మీరు మిస్ అవ్వకూడదు. సో ఈ జాయినింగ్ లెటర్ మీద మీ నెంబర్ కానీ అన్నీ కూడా ఎంటర్ అయి ఉంటాయి. సో దాన్ని మీరు కేర్ఫుల్గా మీరు ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు మీ పక్కనే పెట్టుకుని క్యారీ చేయండి. ఫస్ట్ వచ్చేసి joining letter or admit card. So అదే జాయినింగ్ లెటర్ అంటాం కదా, అది ఫస్ట్ పట్టుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చిన డాక్యుమెంట్ వచ్చేసి Aadhaar card and PAN card and వాటి photo copies. Photo copies minimum five పట్టుకోండి, ఎందుకంటే వాళ్ళు ఈ పక్కాగా అడుగుతారు వీటిని. సో ఫైవ్ ఫైవ్ పట్టుకోండి ఆధార్ కార్డ్ అండ్ పాన్ కార్డుకి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్. మీ బ్యాంక్ అకౌంట్ అనేది నార్మల్గా అయితే ఏఆర్ఓ దగ్గర చేస్తారు, ఐసిసి ఐసిఐసిఐ కానీ యాక్సిస్ కానీ ఇలాంటి బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు చేస్తారు. బట్ నేనైతే ఒకటే సజెస్ట్ చేస్తా, ఎస్బీఐ. ఎస్బీఐ అనేది గవర్నమెంట్ బ్యాంక్. సో దీనివల్ల మీకు బెనిఫిట్స్ తక్కువ ఉంటాయి. బట్ ఈ అకౌంటే మాత్రమే చేసుకోండి. ఇందులో కూడా మీ D S P account, defence serviceable person, so ఈ అకౌంట్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు ఈ అకౌంట్లో వచ్చే శాలరీలో మీకు ట్యాక్సెస్ అనేది తక్కువగా కట్ అవుతుంది. శాలరీ అనేది ఒకరోజు ముందే వచ్చేస్తుంది, ఒకటో తారీఖు కన్నా ముందే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ట్రాన్సాక్షన్ లిమిట్ కూడా ఎక్కువ ఉంటుంది. ట్రాన్సాక్షన్ ఏదైతే చేస్తారో దాని లిమిట్ కూడా ఎక్కువ ఉంటుంది డిఎస్పి అకౌంట్కి. సో నేనైతే ఒకటే సజెస్ట్ చేస్తా, మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత సార్ నా దగ్గర అసలు శాలరీ అకౌంట్ లేదు అని చెప్పండి. వాళ్ళే మీకు డిఎస్పి అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. అప్పుడే మీకు డిఎస్పి అకౌంట్ ఎస్బీఐలో మాత్రమే చేసుకోండి. చాలా బ్యాంకులు వస్తాయి, బట్ మీరు మాత్రం ఒకటే చెప్పండి, సార్ నేను ఎస్బీఐలోనే చేసుకోవాలి, నాకు ఎస్బీఐ కావాలని. సో ఎస్బీఐలో మాత్రమే మీ బ్యాంక్ అకౌంట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీ డిపెండెంట్ అకౌంట్. డిపెండెంట్ అకౌంట్ అంటే ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఫర్ సపోజ్ మీకు ఏమైనా అయితే మీకు రావాల్సిన అమౌంట్ అనేది ఎవరికి వెళ్ళాలి, మీ మదర్కి వెళ్ళాలా ఫాదర్కి వెళ్ళాలా అనేది డిపెండెంట్ అకౌంట్, జాయింట్ అకౌంట్ అంటారు. సో జాయింట్ అకౌంట్ అనేది మీరు ఒరిజినల్ అండ్ ఫోటో కాపీ వెళ్ళేటప్పుడే పట్టుకొని వెళ్ళండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఎందుకంటే డిపెండెంట్ అకౌంట్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది డిఫెన్స్లో. ఫర్ సపోజ్ మీకు ఏమైనా అయితే ఆ అమౌంట్ ఎవరికి వెళ్తుంది, ఆల్రెడీ మీ అకౌంట్లోకి వెళ్తుంది, బట్ ఆ అమౌంట్ని ఎవరు యూజ్ చేస్తారు, మిస్యూజ్ అయిపోద్ది. సో అందుకని జాయింట్ అకౌంట్ అనేది మీరు ఎవరి అకౌంట్ మీద చేశారో, మదర్ మీద చేయించారా, అది ఏ బ్యాంక్ అయినా పర్వాలేదు, అది మీ లోకల్ బ్యాంక్ అయినా పర్వాలేదు. జాయింట్ అకౌంట్ ఎస్బీఐ మాత్రమే ఉండాలని చాలామంది అంటారు. అలాంటి కండిషన్ అయితే ఏం లేదు ఇక్కడ. మీరు ఏ లోకల్ బ్యాంక్ అయినా సరే, బట్ జాయింట్ అకౌంట్ మీ మదర్తో కానీ ఫాదర్తో కానీ ఖచ్చితంగా ఉండాలి. సో దాని ఫోటో కాపీ ఒరిజినల్ పట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీ క్వాలిఫికేషన్, మీరు ఏ క్వాలిఫికేషన్ మీద వెళ్తున్నారు. సో ఫర్ సపోజ్ నేను టెన్త్ మీద వెళ్తే మీ టెన్త్ ఒరిజినల్ అండ్ దాని ఫోటో కాపీస్ మినిమం ఎయిట్ తీసుకుని ఉంచుకోండి. ఫర్ సపోజ్ మీరు ప్లస్ టూ మీద వెళ్తే టెన్త్ ప్లస్ ఇంటర్ కూడా పట్టుకుని వెళ్ళాలి. సో ఫోటో కాపీస్ ఎయిట్, ఎందుకంటే వన్స్ వాళ్ళు మీ ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకున్న తర్వాత మీ ఏదైతే ఒరిజినల్ డాక్యుమెంట్ ఉందో అది డాక్యుమెంట్ సైడ్ వెళ్ళిపోద్ది, మీరు ట్రైనింగ్ వేరే దగ్గర చేస్తారు. ఫర్ సపోజ్ మీకు మధ్యలో అవసరం ఉండి ఫోటో కాపీ కావాలనుకున్నా వాళ్ళు మీకు ఇవ్వరు. సో అందుకనే మీరు ముందు ఫోటో కాపీ తీసుకుని ఉంచుకోండి ఏదైతే మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఉందో. సో నెక్స్ట్ వచ్చేసి ఎన్సీసీ, మీ దగ్గర ఎన్సీసీ ఉంటే ఎన్సీసీ పట్టుకొని వెళ్తారు, స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఉంటే పట్టుకొని వెళ్తారు, లేకపోతే లేదు. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే character certificate, nativity certificate, unmarried certificate, ఇవి ఆల్రెడీ మీరు మీ ట్రైనింగ్స్ ఏదైతే ఏఆర్ఓ ఉందో అక్కడ మీరు ఆల్రెడీ వాటిని ముందే ఇచ్చేసి ఉంటారు. సో వాళ్ళు దాన్ని మళ్ళీ అడగరు, ఆల్రెడీ ఇచ్చేసి ఉంటారు కదా, సో వాటిని అయితే మళ్ళీ వాళ్ళు అడగరు. నెక్స్ట్ వచ్చేసి ఫోటో కాపీస్. ఫోటో కాపీస్ అంటే ఏ ఫోటో కాపీస్ ఉండాలని, సో ఏదైతే మీరు నార్మల్గా అప్లై చేశారు కదా, అప్లై చేసేటప్పుడు ఏదైతే ఫోటో ఇచ్చారో ఆ ఫోటోని మళ్ళీ మీరు రిటర్న్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫొటోస్ అనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ క్యారీ చేయాలి. ఎందుకంటే వాళ్ళు మీరు ఒక టూ డేస్ అనేది ఓన్లీ ఫామ్ ఫిల్ చేయడానికే అయిపోద్ది అనమాట. ఆ టూ డేస్లో వాళ్ళు కొన్ని డాక్యుమెంటేషన్స్ ఉంటాయి, అవన్నీ వాళ్ళు ఫిల్ చేస్తారు. So minimum fifteen to twenty photos పట్టుకెళ్ళండి. So అవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఈ ఫొటోస్ అనేవి. సో ఇవి మీరు మీతో పాటు క్యారీ చేయాల్సిన డాక్యుమెంట్స్ అనమాట. వీటికంటే మీరు ఏమీ ఎక్స్ట్రా తీసుకెళ్లాల్సిన పని లేదు. నేను చెప్పిన మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్ళండి.
సో ఇవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇలాంటి మంచి వీడియోలు ఇంకా మంచి మంచి వీడియోలు మీకు వస్తాయి. మీకు డిఫెన్స్ పరంగా మీరు వెళ్ళేటప్పుడు అండ్ మీకు వెళ్ళిన తర్వాత వన్ డే ట్రైనింగ్ ఎలా ఉంటుంది అంటే మార్నింగ్ నుండి నైట్ వరకు ఎలా ఉంటుంది అనేసి నా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో వన్ డే ట్రైనింగ్ ఎలా ఉంటుంది, ట్రైనింగ్ పీరియడ్లో మీకు శాలరీ ఏ విధంగా వస్తాయి, శాలరీ అకౌంట్లో ఎలా క్రెడిట్ అవుతాయి, అవన్నీ కూడా నేను వీడియోస్ ద్వారా చెప్తాను. So please subscribe my channel. So దాని ద్వారా ఏంటంటే ప్రతి ఒక్క టాపిక్ మీకు ముందే తెలిసిపోద్ది. సో మీరు ముందే తెలుసుకుని వెళ్ళడం వల్ల ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు సఫర్ అవ్వాల్సిన పని ఉండదు. లేదంటే మీరు అసలు నాలెడ్జ్ లేకుండా వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి దానికి మళ్ళీ ఇంటికి ఫోన్ చేసి ఇంటి నుండి కొరియర్ పంపించుకోవాల్సి వస్తుంది. సో అందుకనే please subscribe my channel. Thank you. జై హింద్.